సో హాయ్ గాయ్స్, రీసెంట్గా 7 డేస్ యాప్ గురించి ఒక వీడియో చేశాము. సో యాప్స్ అనేవి ఎలా ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి, అందులో ఎలా ట్రాప్లో పడతారని ఆ వీడియో చేశాము. ముందుగా ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే ఈ వీడియో అర్థమవుతుంది. తెలిసిన వాళ్ళకైతే ఏం కాదు, తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అర్థం కావాలంటే కష్టం. సో ఆ వీడియో చివరిలో మనం పోగొట్టుకున్న మనీని మళ్ళీ ఎలా పొందాలని చెప్తానని చెప్పాను. సో వీడియోలోకి వెళ్లే ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. సో ఇలాంటి టాపిక్స్ మీకు నచ్చితే ఇంకా మరెన్నో వీడియోస్ ఇంకా చేస్తా. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? సో టాపిక్ ఏంటంటే ఈ 7 డేస్ యాప్లో పోగొట్టుకున్న డబ్బుల్ని మళ్ళీ ఎలా పొందాలనేదే టాపిక్. ముందుగా మనం చేయాల్సింది ఒక కొత్త రీస్టార్ట్ మొబైల్, సెకండ్ ఒక కొత్త సిమ్ తీసుకోవాలి. ఆ తర్వాత 7 డేస్ యాప్ని ఇన్స్టాల్ చేసి దాన్ని పర్మిషన్స్ని అలో చేయండి. సో మీకు ఈ ఆలోచన వచ్చి ఉండొచ్చు, మన సివిల్ స్కోర్ బేస్ మీద కదా మనకి loan వచ్చేది అని. అస్సలు కాదు. మీకు ఆల్రెడీ పార్ట్ 1 వీడియోలో చెప్పాను, మన సివిల్ స్కోర్ మీద loan ఇవ్వదని. దీనికి కేవలం కావాల్సిన call contacts, call log and call history. ఇంకోటి దీనికి Aadhaar card and PAN card and face scan అడుగుతుంది, అంటే ఇన్స్టాల్ చేసేటప్పుడు మనం అలో చేసేటప్పుడు. అండ్ దీనికి మెయిన్గా కావాల్సింది మీకు గుర్తుంది కదా, కాల్ కాంటాక్ట్స్, కాల్ లాగ్స్. వీటి బేసిక్ మీదనే ఇస్తుంది. మీకు బ్యాంక్ సివిల్ స్కోర్ మీద ఎటువంటి సంబంధం ఉండదు. అండ్ ఇది ఆర్బీఐ గైడ్లైన్స్ కింద అస్సలు ఉండదు. అండ్ ఇది మీ మీద లీగల్ తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు. సో సిమ్ బ్లాక్ చేసి పడేయండి. సో ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. అయితే మనం మెయిన్గా చేయాల్సింది ఫేక్ కాంటాక్ట్స్ని క్రియేట్ చేయాలి. ఫేక్ కాంటాక్ట్స్ ఎలా వస్తాయి? సో ఉదాహరణకు కొన్ని వెబ్సైట్లో, ఫేస్బుక్ పేజీలలో అవి ఉంటాయి కదా, job training, work from home అని వాళ్ళ నెంబర్స్ ఇస్తారు కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళతో జస్ట్ అలా టైం పాస్ కాసేపు మాట్లాడండి, వాళ్ళు మీకు చేస్తారు. సో ఆ నెంబర్స్ని మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. సో ఒక 1 వీక్ వరకు మీరు ఇలా చేస్తూనే ఉండండి. సో మీకు సంబంధించిన వాళ్ళ నెంబర్స్ మరికి అసలు సేవ్ చేయకండి అండ్ వాళ్ళతో అసలు మాట్లాడకండి. ఇంకా 7 డేస్ యాప్లో లోన్కి అప్లై చేయండి, అప్రూవల్ అని వస్తుంది అంతే. ఇంకా తర్వాత ఏం చేస్తారని మీకు తెలుసు కదా. ఇక వాళ్ళు ఫోన్స్ కాల్స్ ఇవన్నీ చేస్తూనే ఉంటారు తరచుగా, అండ్ బెదిరింపులు ఇలాంటివి చేస్తూనే ఉంటారు. సో మన పిక్స్ మార్పిడి చేసి మన కాంటాక్ట్స్ సెండ్ చేస్తా అని ఇంకా ఫోన్ చేస్తూ ఒకటే బెదిరింపులు చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలో తెలుసు కదా,
కొన్ని సిచ్యువేషన్స్లో మన చేతిలో ఏం లేదంటే ఏం చేయాలో చెప్పనా? చిల్ అవ్వాలి.
అంతేగాని టెన్షన్ అవ్వద్దు, సైలెంట్గా సిమ్ పీకేయండి, సిమ్ బ్లాక్ చేసి పడేసేయండి. సో ఈ వీడియో కేవలం ఈ యాప్స్లో మోసపోయిన వాళ్ళకి మరికే. సో నేను చెప్పేది ఏంటంటే కొత్త వాళ్ళు మరికి ఇలాంటి యాప్స్లలోకి రాకండి. సో ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయని దీనికి ముందు వీడియోలో చెప్పాను. సో ప్లీజ్ గాయస్, ఇది నేను చెప్పడం చాలా ఈజీగానే ఉంటుంది. ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని. దీనికి ఎవరు ఎవరికి బాధితులు కాదు, ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళే బాధితులు. సో అందుకే ఈ యాప్స్ ఇంటర్ఫేస్ కూడా మీకు చూపించాలనుకోవట్లేదు. అంటే ఏ యాప్స్ అనేవి, ఈ యాప్స్ పేరెంట్ కూడా మీకు చెప్పాలనుకోవట్లేదు నేను. Don't use 7 days apps. And ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇస్తాను. సో వీడియో ఇంక ఇంతే గాయస్. ఇంకా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరి మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.